ఒకటే కోరుకుంటున్నా, రేపు కూడా గుమ్మునూరు ఈశ్వర్ గురించి మైక్ ఇది ప్రెస్ మీట్ పెట్టండి, మీరు మాట్లాడాలని చెప్పి మిమ్మల్ని ఒత్తిడి చేయొచ్చు. దానికి ముందు ఒకటి తెలుసుకోండి, గుమ్మనూరు ఈశ్వర్తో పెట్టుకోవచ్చా? గుమ్మనూరు ఈశ్వర్తో పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చా అని అనుకుంటే రేపు ప్రెస్ మీట్లు పెట్టుకోండి. తర్వాత ఎవడైనా ప్రెస్ మీట్లు పెట్టుకొని తర్వాత ఎవరైనా ప్రెస్ మీట్లు పెట్టుకొని దిక్క దిక్క మాటలు మాట్లాడితే మీకు వేరే సినిమా కూడా ఉంటుంది. ఇప్పుడే ప్రతి మీటింగ్ లో మీరు మేము చేయకోకుండా మా గురించి కానీ మా పార్టీ గురించి కానీ చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. మరి నేను కానీ మా నాన్న అనుకుంటే వైసీపీ లీడర్లు, కార్యకర్తలు కాదు, కార్యకర్తలు మంచోళ్ళు అక్కడ, కానీ లీడర్లు మీరు చాలా తప్పు చేస్తున్నారు. మా పార్టీ వాళ్ళకు జోలికి కానీ, మా పార్టీ గురించి కానీ, మా సీఎం గురించి కానీ, మా ఎమ్మెల్యే గురించి కానీ ఏదన్నా తప్పుగా మాట్లాడితే కాన్స్టిట్యున్సీ నుంచి బయటికి తరిమి తరిమి కొడతారు. వెంకటరామరెడ్డి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. గుత్తిలో వాడు వాగని మాటలు లేదు. నేను తలుసుకోంటే ఈరోజు నువ్వు గుత్తి గుత్తిలో తిరిగేవాడివా? ఒకసారి ఆలోచించుకోండి.
ఇప్పుడు ప్రతిపక్షంలోనే ఉన్నా, అంటే పదహైదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ప్రజల మధ్యలోనే తిరుగుతున్నా, ప్రజా సమస్యల మీదే పోరాడుతున్నా, ప్రజల పక్షానే మాట్లాడుతున్నా. ఏ రోజు ఎవరికి భయపడింది లేదు, భయపడాల్సిన అవసరం లేదు, భయపడే ప్రసక్తి లేదు. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా పోరాడే నాలాంటి వ్యక్తుల గురించి అసభ్యంగా మాట్లాడితే అది నీకే మంచిది కాదు, నీ రాజకీయ భవిష్యత్తు కూడా మంచిది కాదు. కాబట్టి నువ్వేదన్నా ఉంటే రాజకీయం మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడు. ఇందాక మా సోదరులందరూ చెప్పారు, అభివృద్ధి గురించి ఏదన్నా మాట్లాడదాం అనుకుంటే ఒక డిబేట్ పెడదాం, ఒక టైం చెప్తామన్నారు. ఎప్పుడైనా మీరే టైం చెప్పండి, మీరే మాట్లాడదాం. ఏదైనా సరే చూస్తానంటావు, ఏం చూస్తావు? సినిమా చూపిస్తానంటావు, ఏం సినిమా చూపిస్తావు? ప్రెస్ మీట్ పెట్టొద్దు అంటావు, పెట్టొద్దని చెప్పడానికి నువ్వెవరు? ఈరోజు నువ్వు ఆ మాట అన్నందుకే కదా ఈరోజు మా వాళ్ళకి ఇంత ఉత్సాహం వచ్చి ఇంత రోషం వచ్చిండేది. నీ అంతటి నీ పన్ను చేసుకున్నట్టే కాంబోయింగ్ పోతుంటివి కదా. రెచ్చగొడితే ఈరోజు తగ్గిపోవడానికి ఎవ్వరు లేరు తమ్ముడు, అందరూ నీకన్నా ఎక్కువ రెచ్చిపోతారు. నువ్వు నాలుగేట్లు కొడితే యువతలు రెండేట్లు కొట్టలేరా? గుత్తిలో తిరగొద్దంటే ఏం చేస్తావు? మహా అయితే నాలుగు రాళ్ళు లేపిస్తావు, లేదా దాడి చేపిస్తావు, ఇంకా ఎక్కువైతే చంపిస్తావు. రైట్, నేను చావడానికి రెడీ.
నేను చావడానికి రెడీ. ప్రజల కోసం పోరాడుతూ, ప్రజా సమస్యల మీద పోరాడుతూ, ప్రతిపక్ష హోదాలో ఉంటూ, మీరు చేసే తప్పుల్ని నిలదీస్తూ, ఏ సమస్య మీదైనా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా. మీరు చావు చంపితే చావడానికైనా సిద్ధంగానే ఉంటా తప్ప మీకు భయపడే ప్రసక్తే లేదు.